ఓ వ్యక్తి సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేశారు. పక్కింటి వారు తనను వేధిస్తున్నారని టవర్ ఎక్కాడు ధనంసోత్ రవికుమార్. ఇంటికి దారి ఇవ్వకుండా చిత్రహింసలకు గురి చేస్తున్నారని ఆరోపిస్తున్నాడు.
జీవో వచ్చిందా? ఎస్ఐ కూడా వచ్చింది.
ఆ బుజ్జికు వీళ్ళకి ఇచ్చిపోతా సార్ నేను. సార్, మేము
మొన్నే
నా సమస్య ఏందో, మేము చావాలన్నా బతకాలన్నా, ఎనిమిది మంది ఇంట్లో మాకు రోజు లేనప్పుడు మేము ఎందుకు సార్ ఆడ? మేము చావడానికైనా సిద్ధం సార్. నరకం, నరకం, 6 సంవత్సరాల నుండి నరకం చూపిస్తారు సార్ మమ్మల్ని. ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు. పనికి పోవాలన్నా, మేము బతకాలన్నా, చావాలన్నా, ఏం చేయాలి? ఏం చేయాలా?
పరిష్కారం నేను చేయిస్తా అని ఎంత మొత్తుకున్నా, హే నాకు సావే గతి, నేను బతికుండి ఇలువేమున్నది, నేను సత్తనంటే సత్తనని ఎట్లా మొండి పట్టు పడుతున్నాడో సూతాండ్రు కదా సెల్లు టవర్ మీద ఉన్న అన్న. పాపం, మరి గంత తిప్పల ఏమొచ్చిందని అంటారా? ఏండ్ల కానంగా సొంతింటికి పోయేతందుకు తొవ్వలే. నాకు సావే గతి, నేను బతికుండి ఇలువేమున్నది, నేను సత్తనంటే సత్తనని ఎట్లా మొండి పట్టు పడుతున్నాడో సూతాండ్రు కదా తెలియదట పాపం. అరే తొవ్వలేకపోతే గిట్ల టవర్ ఎక్కుతారా ఎక్కడన్నా? పోలీసోళ్ళు లేరా? ఊళ్ళో పెద్ద మనుషులు లేరా అని అంటే పోలీసోళ్లకు చెప్పుకుంటే పంచాయతీ చేయమని ఊళ్ళో చెప్పుకోమన్నారట. పెద్ద మనుషులను కుప్ప చేసి నాలుగు మాటల పంచాయతీ పెడితే తొవ్వియని మూత వరకే వంత వాడుతున్నారట. అందుకే ఈ నడుమ ఏడ న్యాయం దొరకకపోతే సెల్లు టవర్ ఎక్కి న్యాయ పోరాటం చేసే బాధితులల్లా తానొకడైండు గూడూరు మండలం భూపతిపేట ఊళ్ళుండే రవికుమార్ అని గీ అన్న. కాసేపు ఎంతకు దిగనని గట్టిగా మొండి పట్టు పట్టిండు గాని ఆఖరుకు ఎస్ఐ మాటలకు కిందికి దిగి.